Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మనం SEZ రోడ్డుకి అంటే బెంగళూరు హైవే మీద నుంచి మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు. బెంగళూరు హైవే మీద నుంచి అన్ని వెహికల్స్ అన్ని వస్తున్నాయి. ఇది కంపెనీస్కి వెళ్ళే SEZ road అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు క్లియర్ గా, ఇది మొత్తం కూడా SEZ road. అయితే ఈ SEZ రోడ్డుకే మనకు ఒక వెంచర్ అయితే ఉంది, DTCP layout. మీరు చూడొచ్చు, డ్రీమ్ ఎన్క్లేవ్ అని ఒక మంచి వెంచర్ అయితే ఉంది. ఇందులో ఒకటి కమర్షియల్ ప్లాట్ రీసేల్ కి అయితే వచ్చేసింది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నా నంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు ప్లాట్ గురించి అయితే చూపిస్తాను. యాక్చువల్ గా ఇది మొత్తం కూడా 60 ఫీట్ రోడ్ అనమాట. ఇది 60 ఫీట్ రోడ్డు. అలానే మన ఎంట్రన్స్ లో ఇది 40 ఫీట్ల రోడ్డు. ఇది ఈస్ట్ సైడ్ 40 ఫీట్ల రోడ్ ఉంటుంది, నార్త్ సైడ్ ఏమో 60 ఫీట్ల రోడ్ ఉంటుంది, తర్వాత బ్యాక్ సైడ్ ఏమో 33 ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇక్కడ మీరు ఇక్కడికి వస్తే మీకు క్లియర్ గా ప్లాట్ అనేది కనబడుతుంది, చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మూడు సైడ్లు రోడ్ ఉన్న మొత్తం బిట్ అనమాట. ఇది SEZ రోడ్డుకి చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మంచిగా రెంటల్ పర్పస్ కడుతున్నారు. అయితే ఇది మొత్తం కూడా 813 గజాల ప్లాటు మనకైతే రీసేల్ కి అయితే వచ్చేసింది. DTCP layout లో మొత్తం 813 స్క్వేర్ యార్డ్స్, 3 సైడ్ రోడ్ ఉందన్నమాట. మంచి కమర్షియల్ గా ఏదన్నా ఫంక్షన్ హాల్ కట్టుకోవడానికి, లేదంటే ఇట్లా ఏదన్నా షాపింగ్ మాల్ లాగా కట్టుకోవడానికి ఏదైనా మంచిగా పనిచేస్తుంది. ఇది కమర్షియల్ యాక్టివిటీస్ ఉన్న SEZ road కాబట్టి మీకు ఖచ్చితంగా మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల 3 కిలోమీటర్లు అవుతుంది. రీజనల్ రింగ్ రోడ్, రాబోయే రీజనల్ రింగ్ రోడ్ వచ్చేసి మనకు జస్ట్ ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది. షాద్ నగర్ అయితే 30, శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే ఒక గంట ప్రయాణంలో వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మనకు కాల్ చేసేయండి. Thank you.